సేవకులుగా ఉంటున్న మనము మన సేవా పరిచర్యలో అనేకమైన ఇబ్బందులు. అందుకనే ఒక మాట, ప్రారంభించడము సులువే, ముగించడము కూడా సులువే. మనం సేవలోకి రావడము సులువే, మళ్ళా సేవలో చెడిపోవడము సులువే, కానీ మధ్యలో వ్యవధి ఉంటుంది, అదే చాలా కష్టతరమైనది. సేవకుడు ఎవడు ముందు తల వంచడు కానీ దేవుని ముందు మాత్రమే. నువ్వెప్పుడైతే సత్యమైన సువార్త కొరకు పరిశుద్ధాత్మ దేవుని పూనుకుని ఎప్పుడైతే ముందుకు నడుస్తావో, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దేవుని కొరకే జీవిస్తావు. కానీ నీకున్న స్థితిని బట్టి, నీకున్న పరిస్థితిని బట్టి, నీకున్న బట్టి నేను ఎందుకు సేవ చేయాలి, నాకు సేవలో ఉండడం లాభం ఏమిటి అన్న ఆలోచన రాదు ఇప్పుడు కూడా. తన దేశం కొరకు ప్రాణం ఇవ్వడానికి కూడా ఇష్టపడతానని ఒక వాగ్దానము చేసుకుని మిలిటరీలోకి వెళ్తాడు. అదే రీతిలో మనము కూడా సేవలోకి వచ్చినప్పుడు మనము కూడా వాగ్దానము చేస్తున్నాం, బ్రతుకైనా చావైనా నీ కొరకే నేను జీవిస్తానయ్యా అని వాగ్దానం చేస్తున్న మనం ఏం చేస్తున్నామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సేవలో ముందుకు అడుగు వేయకుండా వెనక్కి వచ్చేస్తూ ఉన్నాం. వెనక రావడం బట్టి ఎవరు అంటే కనుక సైతానుగా నవ్వుతూ ఉన్నాడు. నా యేసు ఏం చేస్తున్నాడు? సిగ్గుపడిపోతున్నాడు చాలా సందర్భాల్లో. పరిచర్య అంటే దేవుడు మనకిచ్చిన ఒక అదృష్టము.